Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఊరి పెద్దలంతా పంచాయతీ పెడతారు. విహారీ కుటుంబాన్ని లక్ష్మిని పంచాయతీకి పిలిచి, చూడమ్మా లక్ష్మి, ఇప్పటికీ నువ్వంటే మాకు గౌరవం ఉంది. ఊరిలో అమ్మవారిని కాపాడి గుడిలో ప్రతిష్ఠించావు. అలాంటి నువ్వు నీ భర్త ఇద్దరూ కలిసి అమ్మవారి సారి సమర్పిస్తే మంచిదని మేము నిర్ణయానికి వచ్చాము. కానీ నీ భర్త ఎవరు అన్నది నువ్వు చెప్పటం లేదు. కనీసం ఎక్కడ ఉన్నాడు అన్నది కూడా నువ్వు చెప్పటం లేదు. ఎలా ఉంటాడు అన్నది కూడా నువ్వు చెప్పటం లేదు. అలాంటప్పుడు నీ మెడలో తాళి ఎందుకు ఉందో మాకు తెలీదు. ఈ ఊరు ఆచారం ప్రకారం ఒక అమ్మాయి తాళిబొట్టుతో ఖచ్చితంగా తిరుగుతుంది అంటే తనకు పెళ్ళయిందని అర్థం. కానీ నీ భర్త ఎవరు అన్నది చెప్పటం లేదు. కనీసం ఫోటో అయినా చూపించు అని అంటారు ఊరు పెద్దలు. ఒక్కసారిగా యమునమ్మ విహారీ షాక్ అవుతారు. ఇక సహస్ర, పద్మాక్షి అందరూ చెప్పవే, ఇప్పటికైనా చెప్పు, 100 కొరడా దెబ్బలు కొడతారంట అని అంటుంది పద్మాక్షి. అమ్మా, నా భర్త గురించి నేను చెప్పాలనుకోవటం లేదు, అందుకే 100 కొరడా దెబ్బలు కొట్టండి. అలాగే విహారీ గారిని సహస్రమని సారి తీసుకొని అమ్మవారికి వెళ్ళాలని కోరుకుంటున్నాను అనగానే లక్ష్మి అని అంటారు విహారీ గారు. అదే న్యాయం, 100 కొరడా దెబ్బలు నన్ను కొట్టండి, నా భర్త గురించి నేను నిజం చెప్పలేను అని అంటుంది లక్ష్మి. ఇక ఇటువైపు వీర్రాజు, కొట్టండి, ఇలాంటి ఆడదానికి కొట్టడమే కరెక్ట్. భర్త ఎవరో తెలీదు, కానీ తాలిబొట్టు వేసుకొని అమ్మవారిని ముట్టుకొని ఊరేగింపుగా గుడిలోని అమ్మవారిని ప్రతిష్ఠించింది. ఇలాంటి పాపాత్మురాలు అమ్మవారిని పట్టుకుంటే ఈ ఊరికి ఏమైపోతుందో అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఊరి పెద్దలు లక్ష్మిని కొరడాతో కొడుతూ ఉంటారు. తట్టుకోలేకపోతుంది. నిజం మాత్రం లక్ష్మి చెప్పదు, విహారీ మాత్రం తెగిస్తారు. ఆపండి, ఒక ఆడపిల్ల తన భర్త గురించి చెప్పకపోతే ప్రపంచమేమైనా మునిగిపోతుందా? తనకిష్టం లేదు కాబట్టి చెప్పటం లేదు. ఈ ఆచారాలు పక్కన పెట్టండి అనగానే, బాబు మీరు ఊరు వచ్చారని మా ఊళ్ళో ఆచారాలు మేము ఎప్పుడూ కాదనలేము. తన భర్త ఎవరు అన్నది తను చెప్పాలి. చెప్పలేని పరిస్థితిలో కనీసం శిక్ష తనకి పడాలి అనగానే ఇంతలో కరెక్ట్గా ఇక జడ్జి గారు అదే ఊరికి వస్తూ ఉంటారు. దూరంగా పంచాయతీని చూస్తూ వచ్చి, లక్ష్మి ఏమైంది అనగానే, అమ్మా మీరు కలెక్టర్ కదా అనగానే, విహారీ గారి వాళ్ళ నాన్న మీరు క్లాస్మేట్స్ కదా అనగానే ఇంతలో పద్మాక్షి, అవును మా అన్నయ్య క్లాస్మేట్స్ మీరు ఇక్కడికొచ్చారేంటి అని అంటుంది పద్మాక్షి. ఈ ఊరు నా ఊరే కదా, నేను విహారీ వాళ్ళ నాన్నగారు ఈ ఊర్లోనే పుట్టాము, ఈ ఊర్లోనే స్కూల్ చదువుకున్నాము, బయట ఈ ఊళ్ళోనే కాలేజీకి కూడా వెళ్ళాము. యమునను ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఈ ఊర్లో అందరూ లేకపోయేసరికి ఊరి ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పి నేను చాలా ఆశగా వచ్చాను. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటారు జడ్జి గారు. ఇక విహారీ జడ్జి వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి, ఈ కొరడా దెబ్బలేంటి? ఊర్లో పంచాయతీలు నడవచ్చు, కానీ న్యాయం అన్యాయం అనేది ఉంటుంది కదా అనగానే, అమ్మగారు మీరు ఈ ఊర్లో పుట్టారు, అలాగే ఇప్పుడు జడ్జి అయిపోయారు, కానీ ఈ ఊర్లో ఆచారాలు మాత్రం అలాగే ఉన్నాయి. అమ్మవారు ఆచారాల్ని ఖచ్చితంగా పాటిస్తుంది అనగానే చాలే అని అంటారు పోచమ్మ. ఇంతలో చూడండి, ఆచారాలు ఎవరూ నమ్మద్దని చెప్పటం లేదు, కానీ నిజ నిజాలు తెలియాలి కదా. విహారీ, నువ్వు చేస్తున్నది నీకైనా కరెక్ట్గా అనిపిస్తుందా అని అంటారు. అంటే అనగానే ఇప్పటికీ నిజం చెప్పకుండా ఆ అమాయకురాల్ని మీ కుటుంబం బలి చేస్తుంది. నేనే చెప్తాను, ఈ పంచాయతీ ఖచ్చితంగా కరెక్ట్ నిర్ణయమే తీసుకోవాలి. అలాగని ఎవరికి కోపాలు వచ్చినా కుటుంబం పరువు గురించి ఆలోచించినా నా నిర్ణయం మీకు తప్పుగానే అనిపిస్తుంది. నేను చెప్పే నిజాలు కటిక విషంలాగే ఉంటాయి అని అంటారు జడ్జి గారు. చెప్పండి, మా అన్నయ్య ఫ్రెండ్ మీరు, జడ్జిగా మీకు తెలిసిన నిజం చెప్పండి అని అంటుంది పద్మాక్షి. తప్పకుండా. అసలు ఈ లక్ష్మిని ఎందుకు కొడుతున్నారు అని అంటారు జడ్జి గారు. తన భర్త ఎవరో తను చెప్పటం లేదు. ఈ అమ్మాయి ఊరు వచ్చినప్పటి నుండి స్కూల్ కాలిపోయినప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడు చాలా మంచిగా చేశారు. కానీ ఇప్పుడు తన భర్త గురించి చెప్పటం లేదు. అందుకే మేము అనగానే తన భర్త ఎవరో తెలుసా అని అంటుంది. ఇంతలో లక్ష్మి, అమ్మ మీరు నిజం చెప్పొద్దు అనగానే, చూడు లక్ష్మి, ఇంకా ఇంత మంచితనంగా ఎలా ఉంటున్నావు చెప్పు. ఈరోజు కొరడా దెబ్బలు కొడతారు, రేపటి రోజు ఇంటి నుండి గెంటేసి కనీసం భర్త లేదు కాబట్టి ఇది ఎలాంటిది అని ఊరు మొత్తం అంటారు. అది కూడా అనిపించుకుంటావా చెప్పు. అందుకే నువ్వు మంచితనంగా ఆలోచిస్తున్నావు, విహారి కుటుంబం కోసం ఆలోచిస్తున్నాడు. నేను మాత్రం మీకు న్యాయం జరగాలని నిజాన్ని చెప్తున్నాను. ఈ విహారి లక్ష్మి భర్త, కనక మహాలక్ష్మి విహారి భార్యాభర్తలు నా దగ్గరికి విడాకుల కోసం వచ్చారు. కానీ విహారికి లక్ష్మి అంటే ప్రాణం, లక్ష్మికి కూడా విహారి అంటే ఇష్టం. వాళ్ళు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు కుటుంబం కోసం. ఇదిగో పద్మాక్షి కూతురైన సహస్ర మెడలో అనుకోకుండా తాలిబొట్టు కట్టాడు. దానికంటే ముందు కనక మహాలక్ష్మి తన భార్య అయ్యింది.
కుటుంబం కోసం వీళ్ళిద్దరూ పడిన తపన నాకు చాలా బాధ అనిపించింది. కానీ నిజం చెప్పి వీళ్ళిద్దరినీ మనం కలపాలి. ఊళ్ళో వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి అమ్మవారి సారిని వీళ్ళిద్దరితోనే సమర్పించి ఇక ఈ ఊరికి న్యాయం చెయ్యాలి. అలాగే ఈ ఊర్లో కరువు కాటకాలు తీరాలి. ఒక అమాయకురాల్ని మనం కొట్టినంత మాత్రాన మనం హీరోలు అవ్వకూడదు, లోతుగా ఆలోచించాలి అనగానే పద్మాక్షి, యమునమ్మ అందరూ షాక్ అయిపోతారు. విహారి, ఎందుకురా నా కూతుర్ని ఇంత అన్యాయం చేశావు అనగానే పద్మాక్షి, విహారి అన్యాయం చేయలేదు, న్యాయమే చేశాడు. ఎందుకంటే సహస్రని భార్యని చేసుకున్నా కనీసం తన గోరు కూడా తను ముట్టుకోలేదు. అదే విహారీలో ఉన్న గొప్పతనం. అలాగే లక్ష్మితో కూడా తను కనీసం హద్దులు దాటలేదు. తన భార్య అని ఎవరికి చెప్పలేదు. తన్ని కొడుతున్నా, తిడుతున్నా, అవమానించినా తన మనసులోనే గుండెలో బాధ పెట్టుకున్నాడు. కానీ లక్ష్మిని గుండెల్లోనే గుడి కట్టుకున్నాడు. ఒక తల్లిగా యమున గారు మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ మీ కొడుకు ప్రేమని చంపేయాలని విడాకులు దాకా తీసుకొచ్చారు. తప్పు అని అంటుంది జడ్జి గారు. ఇక ఊరి పెద్దలంతా జడ్జి గారి మాటలు విని షాక్ అయిపోతారు. అంటే ఇప్పుడు నా కూతురు వాడి భార్య కాదా అనగానే, కాదు, ఎందుకంటే అనుకోకుండా చావు బ్రతుకుల మధ్య పెళ్లి చేసుకున్నాడు. కానీ మనస్ఫూర్తిగా లక్ష్మి జీవితాన్ని కాపాడి లక్ష్మిని తన మనసులో ఆహ్వానిస్తున్నాడు. విహారీ లక్ష్మి భార్యాభర్తలు. అందుకే మీకు ఈ నిజం చేదుగా అనిపిస్తుంది, ఇదే నిజం అని అంటుంది ఇక జడ్జి గారు. ఊరు ఊరంతా ఇక లక్ష్మీ విహారీ అని భార్యాభర్తలను తెలిసిపోవడంతో ఇక ఇటువైపు వీర్రాజు, ఓ వీళ్ళ నాన్నలాగే ఈయన కూడా ఈ అమ్మాయిని చేసుకున్నాడనమాట. అమ్మ పద్మాక్షి, నీ కూతుర్ని అన్యాయం చేశాడు నీ మేనల్లుడు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి విహారికి మూడోసారి ముచ్చటగా అదే గుళ్ళో పెళ్లి చేసి అమ్మవారికి సారి సమర్పిస్తారు. యమునమ్మ లోపల ఆనందంగా ఉన్న ఇంటికి వెళ్ళాక మహాప్రళయం వస్తుందని భయపడుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మికి పెళ్ళయ్యి అమ్మవారి సారిని సొంత ఊర్లోనే సమర్పించాక చాలా సంతోషంగా తన భార్యని తీసుకుని వస్తూ ఉంటారు. ఇటువైపు వసుధ చారుకేశ హ్యాపీగా హారతి ఇవ్వబోతూ ఉంటే పద్మాక్షి హారతి పళ్ళాన్ని విసిరి కొడుతుంది. ఒసేయ్ లక్ష్మి, ఎంత పని చేశావే? నా అల్లుణ్ణి ఇప్పటిదాకా మొగుడుగా చేసుకొని నా కుటుంబానికే నువ్వు చిచ్చు పెడతావా? విహారీ, ఇప్పుడే ఇప్పుడే దీన్ని బయటికి గెంటేసే అనగానే, అత్తయ్య లోపలికి వచ్చాక మాట్లాడుకుందాము, నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, లక్ష్మికి న్యాయం చేశాను అనగానే, యమున ఇంకా నీ కొడుకుని నిన్ను భరించడం నా వల్ల కాదు. సహస్ర వెళ్దాం పద, వీళ్లపై పోలీస్ కేసు పెట్టి నీకు అన్యాయం చేశాడని చెప్పి ఖచ్చితంగా వీడికి తగిన బుద్ధి చెప్తాను. నా మేనల్లుడు కాదు, ఇక రోజు ఇప్పటి నుండి వీడు నాకు శత్రువు అనగానే, ఎందుకక్కా అలా మాట్లాడతావు? లక్ష్మి కూడా బిడ్డలాంటిదే, తనకెందుకు అన్యాయం చేస్తావు? నీ కూతుర్ని విహారి అన్యాయం చేయలేదు అని అంటుంది. అవునే, నీకు పిల్లలు లేరు కాబట్టి ఎన్ని కథలైనా చెప్తావు, నీకు కూడా పిల్లలుంటే ఆ బాధ తెలిసేది అనగానే అక్క అని అంటుంది. ఇక కాదాంబరి అలాగే భక్తవత్సలం, అమ్మ పద్మాక్షి ఏంటా మాటలు? ఇదిగో ఈ పనికి మాలిన దాన్ని పెళ్లి చేసుకున్నాడు విహారి, ఏంట్రా దాన్ని బయటికి పంపించే, దాన్ని తాళం తెయ్యి అనగానే, నాన్నమ్మ ఈ ఇంటి ముత్తైదువి, అలాగే నా ప్రాణమన్న లక్ష్మితో నేను ఎందుకు తన తాళం తీయాలనుకుంటాను? అసలు సహస్ర నిన్ను పెళ్లి చేసుకోలేదు, తనకి రెండే ముళ్ళు వేశాను. సహస్ర నీకు అర్థమవుతుంది కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అలాగే నిన్ను భార్యగా నేను అంగీకరించలేను. లక్ష్మినే నా భార్య, లక్ష్మితోనే ఉంటాను. ఒకవేళ లక్ష్మిని మీరు పంపించాలనుకుంటే నేను ప్రాణాలు విడుస్తాను అని అంటారు విహారీ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విహారీ అలా అనద్దు, నీ మనసుకు నచ్చిన లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు. చూడండి వదినా, మా ఆస్తి మొత్తం మీకు ఇచ్చేస్తాము. నేను నా కోడలు విహారీ బయటికి వెళ్ళి బ్రతుక్కుంటాము, మా వల్ల మీరు ఇబ్బంది పడద్దు అని అంటుంది యమున. ఇక పద్మాక్షి అక్కడి నుండి బాధగా సహస్రం తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక యమునమ్మ లక్ష్మి అలాగే ఇటువైపు విహార్ని చూస్తూ ఉంటుంది. ఇక భక్తవత్సలం అలాగే కాదాంబరి ఆశీర్వాదం తీసుకుంటారు విహారీ లక్ష్మి. ఇక చారుకేశ వసుధ చాలా హ్యాపీగా అనిపిస్తారు. చూడండి బాబాయ్, నా వల్ల పద్మాక్షి అమ్మ మిమ్మల్ని నానా మాటలు అన్నారు అనగానే, అంటే అన్నారులే లక్ష్మి, అక్క కోపంగా అనింది, కానీ నువ్వు అవునన్నా కాదన్నా నా కూతురులాగే ఈరోజు విహారీ నీకు మొదటి రాత్రి. ఎందుకంటే పంతులు గారు ఈరోజు పొద్దున మీకు పెళ్ళయింది, మధ్యాహ్నం సారి సమర్పించారు, సాయంత్రం మీ ఇద్దరి మొదటి రాత్రి చెయ్యమని ముహూర్తం పెట్టారు. అందుకే ఈ పాల గ్లాసు ఇస్తున్నాను. ఇకపై విహారితో నీకు బంధం ఏర్పడబడుతుంది. ఎవరు ఏమనుకున్నా మనకు నచ్చిన వాళ్ళతో మనం సంతోషంగా ఉండడమే మనం చేయవలసిన పని. అలాగే కుటుంబం కోసం ఆలోచించారు, అలాగే మీకు వచ్చే వారసుడి కోసం మేము ఆలోచిస్తాము. అర్జెంటుగా నువ్వు విహారి గదిలోకి వెళ్ళు అనగానే ఇక లక్ష్మి చాలా సంతోషంగా పాల గ్లాసుని పట్టుకొని విహారీ రూమ్కి వస్తుంది. విహారీ మాత్రం, లక్ష్మి నీపై నాకు చాలా కోపంగా ఉంది, ఎప్పుడూ ఈ కుటుంబం కోసం ఆలోచించావు, నా కోసం ఆలోచించలేదు అనగానే విహారీ గారు అలా అనద్దు, మీరంటే నాకు ఇష్టమే కానీ అనగానే లక్ష్మి నేను జోక్ చేస్తున్నా, నువ్వు మాత్రం కామెడీగానే మాట్లాడుతున్నావు. లక్ష్మి నువ్వు లేకపోతే నేను లేను. ఈరోజు ఈ విహారీ ఇలా మాట్లాడుతున్నాడు అంటే నువ్వుండబట్టే పద్మాక్షి అత్తయ్యని సహస్రని నేను ఒప్పిస్తాను. అలాగే మన కుటుంబానికి మన వారసుని ఇవ్వాలి, నువ్వింకా లేటు చేయకూడదు అనగానే పొండి విహారీ గారు నాకెందుకో భయం వేస్తుంది అనగానే దేనికోసం లక్ష్మి భయం, నేనంటేనా లేకపోతే అనగానే ఇంతలో అంటే ఇది పల్లెటూరు కదా చాలా అంటే చాలా అనగానే ఓ అదా, సరే దోమలొస్తాయి అంతే కదా అని అంటారు. విహారీ గారు కావాలని మాట్లాడుతున్నారు కదా అని అంటుంది. ఇప్పుడు మాట్లాడే పనే లేదు, అంతా పోట్లాటే అని చెప్పి విహారీ తనని దగ్గర తీసుకుంటారు. లక్ష్మి కూడా విహారిని హక్ చేసుకుంటుంది. ఇక ఆ ఊళ్ళో పుట్టిన ఊర్లోనే లక్ష్మీ విహారీ మొదటి రాత్రి కూడా జరిగిపోతుంది. ఇక ఆ ఊరి వచ్చిన వేళ విశేషంతో ఇక విహారీ పుట్టిన ఊరైనా ఇటువైపు తన పెళ్ళి అలాగే మొదటి రాత్రి అన్నీ జరుపుకొని అమ్మవారికి కూడా చక్కగా సారె సమర్పించి ఇక తమ ఊరు వెళ్ళడానికి సిద్ధమవుతారు విహారీ కుటుంబం. వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో వెళ్ళినప్పుడు కూడా రెట్టింపు సంతోషంతో తన భార్య కనక మహాలక్ష్మితో పాటు వెళ్ళబోతూ ఉంటే ఇక ఊరి పెద్దలంతా ఊరికి వచ్చి మీరు 15 రోజులైంది, కానీ ఈ విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి ఊరికి చేయవలసిన పనులన్నీ చేశారు. దత్తత తీసుకోవడంతో కలెక్టర్తో మాట్లాడి water connection, road connection, current, అలాగే ఊళ్ళో సూర్యవంశానికి చెందిన మీ ఫ్యామిలీ ఈ ఊళ్ళో అడుగుపెట్టి ఈ ఊరిని అభివృద్ధి చెయ్యాలి, మరింత అభివృద్ధి చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటారు ఊరి పెద్దలు. ఇక లక్ష్మి విహారీ వాళ్ళందరికీ నమస్కారం చేసి ఆ ఊరు నుండి సిటీకి బయలుదేరుతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.